Welcome to D double seven news. Bodhan పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద తెలంగాణ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో విద్యార్థులు ధర్నా నిర్వహించారు. పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు, స్కాలర్షిప్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ బోధన్ జూనియర్ కాలేజీ నుంచి భారీగా ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ చౌరస్తా వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బోధన్ డివిజన్ అధ్యక్షులు మీసాలే నాగేష్ మాట్లాడుతూ ప్రభుత్వం నిర్లక్ష్యంతో పేద మధ్యతరగతి విద్యార్థులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. ప్రైవేట్ కాలేజీలు ఫీజులు అందక సర్టిఫికెట్లు ఇవ్వకుండా విద్యార్థులను నిలిపివేస్తున్నాయని, ప్రభుత్వ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల కానందున వేలాది మంది విద్యార్థులు చదువు మధ్యలోనే ఆగిపోతున్న పరిస్థితి ఏర్పడిందని అన్నారు. ఇప్పటి వరకు రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేకపోవడం రాష్ట్ర విద్యా రంగానికి సిగ్గుచేటు అని ఆయన మండిపడ్డారు. విద్యార్థులు చదువుకుంటే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారనే భయంతోనే ప్రభుత్వం విద్యను దూరం చేస్తోందని ఆరోపించారు. పెండింగ్లో ఉన్న బకాయిలను వెంటనే విడుదల చేయకపోతే రానున్న రోజుల్లో ఎమ్మెల్యేలు, మంత్రుల కాన్వాయ్లను అడ్డుకునే దిశగా పోరాటాన్ని ఉధృతం చేస్తామన్నారు. జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో విద్యార్థుల శక్తి ఏంటో చూపిస్తామని హెచ్చరించారు. ఆరు గ్యారంటీల పేరుతో ప్రజలను, నిరుద్యోగులను, విద్యార్థులను మోసం చేస్తున్నారని తీవ్రంగా విమర్శన చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే స్పందించి ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. కార్యక్రమంలో బోధన్ డివిజన్ కార్యదర్శి నిఖిల్, పట్టణ కార్యదర్శి వీరేష్, విశాల్, నవదీప్, మహేష్, సాయికృష్ణ, సాయి చరణ్, విఘ్నేష్, మణి తదితరులతో పాటు సుమారు వంద మంది విద్యార్థులు పాల్గొన్నారు.
విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఏదైతే పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయాలని జూనియర్ కాలేజ్ గ్రౌండ్ నుంచి అంబేద్కర్ చౌరస్తా వద్ద చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంతకుముందు ఉన్న టీఆర్ఎస్ గవర్నమెంట్ కావచ్చు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కావచ్చు, ఏదైతే విద్యార్థులకు చిన్న చూపు చూస్తూ ఉన్నారో చిన్న చూపు చూడడం సరికాదని ఈ విద్యార్థుల జీవితాలతో చెలగాడుతూ చెలగాటం ఆడుతున్న ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వెంటనే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్తాం. అందరం విద్యార్థులు కనుక ఒకసారి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధంగా పోయిన ప్రభుత్వాన్ని ఏ విధంగా అయితే గద్దె దించుతో ఆ విధంగా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా మేము గద్దె దించే పరిస్థితి రాబోయే రోజుల్లో ఉంటుంది. వెంటనే విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడకుండా పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను ఎనిమిది వేల ఐదు వందల కోట్ల పైగా ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలని మేము కోరుతున్నాం. లేని పక్షంలో ఎక్కడికక్కడ ఎమ్మెల్యే కాన్వాయ్ కావచ్చు, మినిస్టర్ కాన్వాయ్ కావచ్చు, ఎక్కడికక్కడ మన బోధనలో కావచ్చు, ఎక్కడ కూడా అడుగు పెట్టనీయకుండా ఎక్కడికక్కడ ముట్టడి నిర్వహిస్తాం, కాన్వాయ్లను అడ్డుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు ఏదైతే మీ మినిస్టర్ల కాన్వాయ్లో కావచ్చు ఎంతో ఆరాటంగా వైభవంగా మీరు ఉత్సాహాలు జరుపుతున్నారు. మరి విద్యార్థులకు చిన్న చూపు చూడడం సరికాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ బోధన గడ్డపై నుంచి మేము ఒక్కటే సవాల్ విస్తరా ఉన్నాం ఈ రేవంత్ రెడ్డి గారికి. వెంటనే ఏదైతే ఎనిమిది వేల ఐదు వందల కోట్లకు పైగా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలి. లేకపోతే రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్తాం. విద్యార్థులు మరియు యువకులు, నిరుద్యోగులు ఒక సామ్రాజ్యం ఏర్పడినన్నా ఏర్పడిన సామ్రాజ్యం కూలిపోయినా అది కేవలం యువకులతోనే సాధ్యం. అలాగే మేము విద్యార్థులు అందరూ కూడా ఏ విధంగా మీకు బుద్ధి చెప్పాలో ఆ విధంగా చెప్తాం.
మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాలో నిరసనలు తెలుప తెలుపుతా ఉన్నారు. కానీ మీరు ఇప్పటి వరకు స్పందించడం లేదు. విద్యార్థులు చదువుకోక ప్రైవేట్ స్కూల్లో ఉన్న కావచ్చు, గవర్నమెంట్ చదువుకో గవర్నమెంట్ కాలేజీలో ఉన్న పిల్లలు స్కాలర్షిప్ పడక, చదువుకోక, డాక్యుమెంట్స్ ఇవ్వకుండా వాళ్ళు ఇంట్లోనే ఉంటున్నారు. ఎందుకంటే చదువుకుంటే వీళ్ళకు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రశ్నిస్తారన్న విద్యార్థులు ఇది ఒక్క ఉద్దేశంతో చదువు ఆగిపోవాలని పేద విద్యార్థులకు చదువుకు దూరం చేస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తా ఉన్నాం.